అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఈరోజు చెప్పబోయే విషయం చాలా కీలకం. డిసెంబర్ ముప్పై ఒకటి మీ జీవితంలో ఒక తిరుగుబాటు రోజు అవుతుంది. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం, గురూజీ సీతారామరాజు గారు. Phone number double nine four eight two five double three seven two. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం మీకు దొరుకుతుంది. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మీరు గురువుగారికి కాల్ చేయండి, ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. ప్రత్యేకంగా ఒక బంధం విషయంలో జాగ్రత్త అవసరం. చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే మధ్యలో చెప్పే ఒక విషయం మీ భవిష్యత్తును మార్చే అవకాశంగా ఉంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారు సహజంగానే ధైర్యవంతులు, ఇంకా న్యాయకత్వ గుణం కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ అందరికంటే ముందే ఉంటారు. కానీ మీరు ఒకసారి ఎవరినైనా నమ్మితే ప్రాణం పెట్టి నమ్ముతారు. వెనుక అస్సలే మాటలు మాట్లాడరు. మోసం చేయడం మీకు అసలు చేతనే కాదు. కానీ ఇదే మీ గొప్పతనం. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి నాడు మీ బలహీనతగా మారే అవకాశం ఉంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి గ్రహస్థితి విశ్లేషణ ఎలా ఉంది అంటే, ఈ రోజున చంద్రుడు అష్టమ స్థానంలో ప్రయాణం చేస్తున్నాడు. శని ప్రభావం మనసుపై భారంగా ఉంటుంది. ఇక రాహు నీడ సంబంధాలపై ప్రభావాన్ని చూపిస్తాడు. ఈ మూడు కలిసి సింహరాశి వారికి మానసిక ఒత్తిడి, అనుమానాలు, నమ్మకం, నిరాశ మధ్య గందరగోళం సృష్టిస్తాయి. మీరు అనవసరంగా ఎవరో ఒకరి మాటలను గుండెల్లో పెట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ బంధం జాగ్రత్త. అసలు దీనికి అర్థం ఏమిటి ఇప్పుడు చూద్దాము. ఈరోజు సింహరాశి వారు ఒక వ్యక్తిపై ఎక్కువగా ఆధారపడతారు. ఆ వ్యక్తి మాటల్ని నమ్ముతారు. కానీ ఆ వ్యక్తి మీపై పూర్తిగా నిజాయితీగా ఉండకపోవచ్చు. అది చాలా రోజులుగా మీతో ఉన్న స్నేహితుడై ఉండవచ్చు, కుటుంబంలోనే ఎవరో ఒకరై కూడా ఉండవచ్చు, పనిచేసే చోట ఒక సహోద్యోగి లేదా ప్రేమ ప్రేమ పేరుతో దగ్గరైన వ్యక్తి అయి కూడా ఉండవచ్చు. బయట ప్రేమ, లోపల స్వార్థం, ఇదే ఈరోజు మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. ఇక ప్రేమ జీవితం జీవితంలో ఒక హెచ్చరిక. ఈరోజు చిన్న మాట పెద్ద గొడవగా మారుతుంది. అనవసర అనుమానాలు కూడా పెరుగుతాయి. గత విషయాలు మళ్ళీ బయటికి వస్తాయి. మీరు నిజాయితీగా మాట్లాడినా అది తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు వాదనకు వెళ్ళకండి. మౌనంగా ఉండడం మీకు మేలు. మౌనం మీ ఓటమి కాదు, అది మీ విజయం.
ఇక కుటుంబం బంధాలు ఎలా ఉన్నాయి? కుటుంబంలో మాటల తేడా రావచ్చు. ఎవరో ఒకరు మీపై తప్పు అభిప్రాయాన్ని కూడా స్ప్రెడ్ చేయవచ్చు. మీ మంచితనాన్ని బలహీనతగా చూసే పరిస్థితి కూడా రావచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాలమే నిజాన్ని బయట పెడుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం లేటెస్ట్ వార్త ఏంటి అంటే డిసెంబర్ ముప్పై ఒకటి నాడు పనిలో ఒత్తిడి కలుగుతుంది. మీపై అనవసర బాధ్యతలు కూడా వస్తాయి. మీ శ్రమకు గుర్తింపు ఆలస్యంగా లభిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీపై ఉన్న ఆరోపణలు లేదా మీపై వేసే తప్పుల మాటలు కొద్ది రోజుల్లోనే కూలిపోతాయి. మీరు మాత్రం నైతికతను మాత్రం అస్సలే వదలకండి. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే ఇది డిసెంబర్ ముప్పై ఒకటో రోజు అప్పు అస్సలే ఇవ్వకండి. డబ్బు విషయాల్లో భావోద్వేగంగా అస్సలే ఉండకండి. ఎవరి మాటలు విని పెట్టుబడులు మాత్రం అస్సలే పెట్టవద్దు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి ఆర్థికంగా నిలకడగా ఉండాల్సిన రోజు. రిస్క్ తీసుకునే రోజు మాత్రం అస్సలే కాదు. ఇక ఆధ్యాత్మిక పరిష్కారం ఎలా ఉంది? ఈరోజు తప్పక చేయాల్సిన పరిష్కారం ఏంటి? ఉదయం స్నానం తర్వాత సూర్యుడికి నీళ్లను అర్పించండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇంట్లో దీపం వెలిగించి సర్వే జన సుఖినోభవంతు అని ప్రార్థించండి. కోపం వస్తే మౌనాన్ని కూడా అసలే వీడకండి. ఇవి చేస్తే దుష్ప్రభావాలు తగ్గుతాయి, మానసిక శాంతి కూడా లభిస్తుంది. ఇక శుభ సూచనం, ఆశ చూపించే భాగం. ఈరోజు కష్టంగా అనిపించినా ఇదే రోజు మీ జీవితంలో నిజమైన వాళ్ళను గుర్తించే రోజు. నకిలీ బంధాల నుండి విముక్తి కలిగే రోజు. ఈరోజు జాగ్రత్తగా ఉంటే కొత్త సంవత్సరం మీకు స్థిరత్వం, గౌరవం, ఆర్థిక పురోగతి తప్పకుండా తీసుకువస్తుంది. సింహరాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి మౌనమే మీ రక్షణ, జాగ్రత్తే మీ ఆయుధం, మీ మంచితనం మీ బలం. కానీ ప్రతి ఒక్కరికి అదే చూపించాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే గనక లైక్ చేయండి, మీ సింహరాశి స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి డీప్ రాశి విశ్లేషణ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.